Hello guys, welcome back to your channel. ఈరోజు మనం కేసరి చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సిన బొంబాయి రవ్వ, నెయ్యి అండ్ దీనికి సరిపడా డ్రై ఫ్రూట్స్ అంటే నాలుగు బాదంలు, నాలుగు జీడిపప్పులు, నాలుగు పిస్తాలు, రెండు యాలక్కాయలు, కొంచెం కిస్మిస్లు. అన్నీ ఈక్వల్ క్వాంటిటీ కావాలంటే పెంచుకోవచ్చు. నేనైతే ఫైవ్ టు సిక్స్ అలా తీసుకున్నాను. దాని తర్వాత మెయిన్గా వన్ గ్లాస్ రవ్వకి, బొంబాయి రవ్వకి వన్ గ్లాస్ ఆఫ్ షుగర్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టేసి చక్కగా ఒక పెద్ద గరిటెడు ఘీ అయితే వేసాను. వేసి అది కొంచెం మెల్ట్ అవ్వనివ్వాలి. అదే దాదాపు టేబుల్ స్పూన్ లెక్క చెప్పాలంటే three to four tablespoons అనేది వేసేసి కొంచెం ఎక్కువగానే పట్టిద్ది ఘీ, ఎందుకంటే ఇది స్వీట్ కాబట్టి. సో దాని తర్వాత నేను ఏదైతే తీసుకున్నానో six to seven five to six ఈ జీడిపప్పులు దీంట్లో వేసేసి చక్కగా వేయించాలి. అది గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత మెల్లగా తీసేసుకోవాలి. సిమ్లో వేయించుకుంటే చాలా బెటర్. అదే సిమ్లో అండ్ మీడియంలో అయితే చాలా బెటర్. హైలో మాత్రం డ్రై ఫ్రూట్స్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫ్రై చేయకండి, అది ఊరికనే మాడిపోతాయి. సో ఇది గ్రౌ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అది ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ అరోమా అనేది రిలీజ్ అయింది. దాని తర్వాత అవి తీసేసి బాదం అయితే నేను రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని చిల్ చేసుకొని దీంట్లో వేసి కొంచెం ఫ్రై చేసేసాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇప్పుడు అది కొంచెం బౌల్లో తీసేసి దాని తర్వాత కిస్మిస్ని అయితే వేసేసాను. కిస్మిస్ ఇవి కొంచెం పొంగుతాయి కాబట్టి అవి పొంగిన తర్వాత చక్కగా తీసేయాలి, అది ఫాస్ట్గా జరగాలి. దాని తర్వాత పిస్తా అయితే రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను ఒక్కొక్కటి. అది కొంచెం వేగేసిన తర్వాత అది పక్కకు తీసేసుకొని ఈ నెయ్యిలోనే ఏదైతే నేను చిన్న గ్లాస్ ఇవైతే వేయించిన డ్రై ఫ్రూట్స్ చూపిస్తున్నాను. ఈ నెయ్యిలోనే మనం ఏదైతే తీసుకున్నామో బొంబాయి రవ్వని, ఈ బొంబాయి రవ్వ దాంట్లో వేసేసి చక్కగా కలపాలి. కలిపి వేయించాలి మెల్లగా. అది వేగింది అని మనకి ఎలా తెలిసిద్ది అంటే అది వేగుతున్నప్పుడు చక్కగా వేగిన తర్వాత వేగుతున్నప్పుడు చక్కగా స్మెల్ అనేది వస్తుంది. ఎంత కమ్మగా స్మెల్ వస్తుందంటే అంత కమ్మగా స్మెల్ వస్తుంది. సో అక్కడక్కడ కొంచెం నల్లగా కనిపిస్తున్నాయి కదా, అవి డ్రై ఫ్రూట్స్ వేయించిన కదా, ఆ డ్రై ఫ్రూట్స్ దీంట్లో ఈ నెయ్యిలోనే వేయించిన నెయ్యిలోనే మనం ఈ రవ్వ అనేది వేసాం కాబట్టి మనకి అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ కొంచెం బ్లాక్గా అయినట్టు కనిపిస్తున్నాయి, అది వేరేది ఏం కాదు. సో ఇది చక్కగా వేగి వేగనివ్వాలి. ఏ ఫ్లేమ్లో వేగనివ్వాలి అంటే సిమ్లో పెట్టుకుంటే మంచిది. ఇది స్మాల్ పార్టికల్స్ లాగా ఉంటాయి కదా రవ్వ, సో సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే చాలా బాగా వస్తుంది. నేను చూపిస్తున్నాను చూడండి, కొంచెం వేగినట్టుంది కానీ ఇంకొంచెం వేగనివ్వాలి. ఈలోపు నేనేం చేస్తానంటే ఇంకో స్టవ్లో నేనైతే ఒక గిన్నె తీసేసుకొని దాంట్లో ఒక గ్లాస్ రవ్వకి ఇక్కడ వేయించాం కాబట్టి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ అయినా వేయచ్చు, కొంచెం తగ్గించి three two and half water అయినా వేయచ్చు. సో త్రీ వేస్తే చాలా బాగుంటుంది. సో దాని తర్వాత ఫుడ్ కలర్ కేసర్ కలర్ అయితే తీసుకున్నా. ఇది వాటర్ చక్కగా మరగనివ్వాలి. చక్కగా బబుల్స్ వచ్చిన తర్వాత ఏదైతే ఫ్రై చేసుకొని పెట్టుకున్నామో ప్యాన్లో, ఆ ప్యాన్లోనే పెట్టాలి. మనం వేరే ప్లేట్లో తీయాల్సిన అవసరం లేదు. ఆ ప్యాన్లో పెట్టేసి చక్కగా వేగుతుంది. ఈ మరుగుతున్న నీళ్ళని దీంట్లో వేసేసి చక్కగా మనం ఈ స్టేజే ఇంపార్టెంట్. చక్కగా వేసేసాం నీళ్ళు. ఇప్పుడు చక్కగా గంటితో కలుపుతూ ఉండాలి హై ఫ్లేమ్లో. సో నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ స్టేజ్లోనే మనం కొంచెం రంగు వేయాలి. రంగు వేస్తే ఈజీగా కలిసిపోయిద్ది దీంట్లో. లేదు ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసి పాలల్లో ఏదైతే నానబెట్టామో నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ నానబెట్టి సాఫ్రాన్ దీంట్లో వేయచ్చు. చూడండి, హై ఫ్లేమ్లో మేము తిప్పుతున్నాం కదా, ఈ స్టేజ్లోనే మనం ఏం చేయాలంటే త్రీ ఫోర్త్ వాటర్ అయిపోయిన తర్వాత గ్లాస్ నేను షుగర్ చెప్పాను కదా, ఆ షుగర్ అనేది ఈ స్టేజ్లో వేయాలి. వేస్తే షుగర్ వేయంగానే కొంచెం లిక్విడ్గా ఫామ్ అయింది. సో లిక్విడ్గా ఫామ్ అయిన తర్వాత చూడండి చాలా లిక్విడ్గా ఫామ్ అయింది కదా, ఇంకొంచెం డైల్యూట్ అవ్వాలి షుగర్. దాని తర్వాత యాలక్కలు దంచేసి చక్కగా దీంట్లో వేసేసాను. వేసేసిన తర్వాత ఏదైతే నేను ఫ్రై చేసుకుని పెట్టుకున్నానో ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా దీంట్లో చక్కగా వేసేసాను. వేసేసి ఈ లిక్విడ్గా ఉంది కదా, కొంచెం గట్టిగా అయిన వరకు కొంచెం అంటే కొంచెం షుగర్ మెల్ట్ అయ్యే వరకు మనం అన్నీ కలిపేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా కలిపేసి, అది ఈ ప్రాసెస్ ఎలా ఏ ఫ్లేమ్లో చేయాలంటే సిమ్లోనే చేయాలి. నీళ్ళు వేసాం కాబట్టి అది హై ఫ్లేమ్లో చేయాలి. తర్వాత త్రీ ఫుట్ నీళ్ళు ఇంకిపోయిన తర్వాత మీడియంలో సిమ్లో మాత్రమే చేయాలి. తర్వాత బౌల్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడం. ఈ కేసరి మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. ఇది దించే ముందు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దించేస్తే దీని టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఎందుకంటే ఇది స్వీట్ కాబట్టి నెయ్యి ఎంత ఉంటే అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. And ఈ కేసరి మీ వాళ్ళకి తినిపించడానికి మర్చిపోకండి. Thank you for watching.